హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి sweet recipe అండి. సొరకాయతో చేస్తున్నాను నేను, సొరకాయ హల్వా అనమాట. ఇప్పుడు నేను అది ఒక సొరకాయ తీసుకొని దాని లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసి చెక్కు తీసి శుభ్రంగా తురుముకున్నాను. ఇలాగ సన్నగా తురుముకున్న దాన్ని నాలుగు, అప్పుడు నేను చూపించిన కప్పుతో నాలుగు కప్పుల వరకు అయిందండి నేను తురిమింది. ఒక సొరకాయ వచ్చేసి నాలుగు కప్పులు అయింది. ఇప్పుడు మనం అది పక్కన పెట్టేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఒక నాలుగు టే టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, ముందు డ్రై ఫ్రూట్స్ వేపేసుకుందాం మనం ముందు నెయ్యిలో. తర్వాత సొరకాయను కూడా నెయ్యిలో వేపుకోవాలి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా రెసిపీస్ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి మా ఛానల్ని. కొంచెం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటేనే కదండి మేము ముందుకెళ్ళగలం, ఇలాంటి రెసిపీస్ చేయగలం. ఇలా డ్రై ఫ్రూట్స్ మొత్తం వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని మనం సొరకాయ తురుము పెట్టుకున్నాం కదండి పక్కన, అది కూడా ఈ నెయ్యిలో వేసి మనం పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు మొత్తం దాంట్లో వేసేసి వేపుకుంటున్నాను నేను. అది కొంచెం టైం పడుతుందండి, నేను తొందరగా అయిపోతుందని మాత్రం చెప్పను. కొంచెం ఆ పచ్చి వాసన అంతా పోయేదాకా మనకి ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుందండి సొరకాయ వేగడానికి. ఎందుకంటే సొరకాయలోంచి వాటర్ వస్తుంది కదండి, అదంతా పోయే వరకు మనకి ఒక ట్వంటీ మినిట్స్ పైనే పడుతుంది. దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి, లేదంటే దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఇలా ఇది కూడా చూసారా, వేగుతుంటే వాటర్ వస్తూ ఉంది. ఇలా పచ్చివాసన పోయే వరకు మనం దాన్ని అందులో వాటర్ అంతా ఇంకిపోయి ఇలా డ్రైగా వచ్చిన దాకా మనం వేపుకోవాలి. అది అప్పుడు పచ్చివాసన పోయినట్టు. ఇప్పుడు అలా వచ్చిన తర్వాత మనం ఒక గ్లాస్ కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను నేను. అవి పోసేసి దాంట్లో మనం కలుపుకొని ఆ పాలు కూడా సొరకాయ కూడా పాలలో ఉడికిపోవాలండి బాగా. పాలు కూడా దగ్గరగా అయిపోయి పేస్ట్ లాగా మొత్తం దగ్గరకు వచ్చేసేయాలి, పాలన్నీ ఎగిరిపోయి. అలా వచ్చిన తర్వాత మనం షుగర్ యాడ్ చేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు చూసారా, ఇలాగా వాటర్ ఇంకిపోయిన తర్వాత మనం పాలు పోసాం కదా. ఇప్పుడు పాలు పోసిన తర్వాత కూడా అదంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే నాలుగు కప్పులు అయిందని చెప్పా కదండి తురుము, ఆ కప్పుతో నేను పంచదార తీసుకున్నాను. ఒక కప్పు పంచదార, నాలుగు కప్పులకి నాలుగు కప్పులు సొరకాయ తురుముకి ఒక కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కప్పు నిండా వేసుకోవచ్చు. నేను కొంచెం తగ్గించాను, ఒక టెన్ గ్రామ్స్ తగ్గించాను నేను. క్వాంటిటీకి నేను వేసిన పంచదార కరెక్ట్గా సరిపోయిందండి. మరి తీయగా ఉన్నా తినలేము మనం హల్వా.
ఇప్పుడు పంచదార కూడా వేసేసిన తర్వాత ఇలా బాగా ఉడికిన తర్వాత పంచదార పాకం వచ్చేస్తుందండి. ఇలా బాగా దగ్గర వచ్చే వరకు మనం ఇది చేసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసాను నేను, చూసారా? ఇదిగోండి ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను. కొంచెం ఫుడ్ కలర్ తీసుకుని కొంచెం వాటర్ పోసి దాన్ని అందులో వేసేసాను. మీకు ఇది ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కలర్ఫుల్గా ఉంటుందని కొంచెం కలర్ వేసానండి. ఇప్పుడు మనం అదంతా దగ్గరికి అయిపోయేదాకా మనం దాని దగ్గర ఉండి తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు అది కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం అందులో వేసేస్తున్నాం. వేసేసిన తర్వాత చూడండి, తప్పకుండా ట్రై చేయండి. సొరకాయ హల్వా చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి చూసారా, మనకి అది దగ్గరికి అయిపోయి ఇలాగ కనిపించదండి. అదంతా పైకి వచ్చి బబుల్స్ లాగా వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు మనం దాన్ని ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని ఒక బౌల్లో తీసేసుకోవడమే. కొంచెం చల్లారించిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది కదండి మనకి. ఇలా ఉన్నప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి సొరకాయ హల్వా చాలా టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Subscribe my channel.